Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. రాత్రిపూట అలాంటి పని చేస్తున్నారా? అయితే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళడం ఖాయం. మామూలుగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండకూడదని కోరుకుంటూ ఉంటారు. వీటితో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని, సంపాదించిన డబ్బులు చేతిలో మిగలాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే మనం అనుభవించే కష్టాలకు కారణాలు కావచ్చు అంటున్నారు పండితులు. ముఖ్యంగా కొన్ని రకాల పనులు కొన్ని సమయాలలో చేయడం నిషేధం అంటున్నారు. ఇందులో రాత్రిపూట కొన్ని రకాల పనులు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనవ్వడంతో పాటు ఇల్లు వదిలి వెళ్ళిపోతుందట. మరి రాత్రిపూట ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయంత్రం సమయంలో గోళ్లు కత్తిరించకూడదని మన ఇంట్లో పెద్దలు చెప్పినా కూడా వాటిని పెడచెవిన పెట్టి మరీ గోళ్లు కత్తిరిస్తూ ఉంటారు. అయితే రాత్రిపూట స్త్రీలు కానీ పురుషులు కానీ గోళ్లు కత్తిరించడం లాంటివి చేయకూడదు. ఈ విధంగా చేయడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు తలెత్తుతాయట. అదేవిధంగా రాత్రిపూట పురుషులు కానీ మహిళలు కానీ పరిమళ ద్రవ్యాలు అనగా పర్ఫ్యూమ్లు, సెంట్లు వంటివి వాడకూడదట. పర్ఫ్యూమ్ ధరించడం వల్ల ఇంట్లో నెగటివిటీ పెరుగుతుందట. ప్రతి ఒక్కరికి డబ్బు అన్నది చాలా అవసరం. ఒకవేళ మీరు అప్పు చేయాల్సి వస్తే రాత్రిపూట మాత్రం ఎప్పుడూ అప్పు చేయకూడదట. అలాగే ఎప్పుడూ రాత్రిపూట అప్పు ఇవ్వకూడదట. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇల్లు వదిలి పోతుందని చెబుతున్నారు పండితులు. సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను తెంపడం, తులసి మొక్కను ముట్టుకోవడం లాంటివి అస్సలు చేయకూడదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి తులసి ఆకులను తెంపడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవక తప్పదు అంటున్నారు పండితులు. అలాగే వండిన పాత్రలు ఖాళీగా ఉంచవద్దు. రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఆహార పాత్రలను ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం అటువంటి ఖాళీ పాత్రలను ఉంచడం అశుభం. ఇలా ఉంచితే అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఫలితంగా ఇంట్లో ఆహార కొరత ఏర్పడుతుంది, డబ్బు సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా రాత్రిపూట జుట్టు విప్పి పడుకోవడం మంచిది కాదు. అలాగే రోజుఇలా చేస్తేచాలు లక్ష్మీ అనుగ్రహం కలగడం కూడా ఖాయం. చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లు గవ్వ కూడా మిగలడం లేదని బాధపడుతూ ఉంటారు.
ఖర్చులు ఎంత తగ్గించుకున్నప్పటికీ డబ్బు ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుందని దిగులు చెందుతూ ఉంటారు. అయితే ఆర్థికంగా స్థిరపడాలంటే లక్ష్మీ అనుగ్రహం మనపై తప్పకుండా ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ప్రతిరోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజు సాయంత్రం ఆవు నూనెతో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఈ దీపాన్ని తలుపుకు రెండు వైపులా ఉంచాలి. ఇలా ప్రతిరోజు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, పూర్వీకుల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. వాస్తుశాస్త్రంలో కూడా ముఖ్యమైన పదార్థంగా వెలుగొందింది కర్పూరం. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించడంలో ఎప్పుడూ ముందు ఉంటుంది. అలాగే వాస్తు దోషాన్ని కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో రోజు కర్పూరాన్ని వెలిగించి అందులో 2 లవంగాలు రాసుకుంటే ఆ ఇంట్లో మంచి వాసన రావడంతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడి ఐశ్వర్యాన్ని పెంచుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ముక్కోటి దేవతలందరూ నివసించే జంతువుగా ఆవు పరిగణించబడుతుంది. అలాంటి గోమాతకి రోజు ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ఒక్క ఆవుకు ఆహారం పెట్టడం వల్ల గోమాతలో ఉన్న అన్ని దేవుళ్లకు సంతృప్తి చెంది చల్లగా చూస్తాయి. జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుందట. ప్రతిరోజు పక్షులకు ఆహారం ఇవ్వడం చాలా మంచిదని భావిస్తారు. అలాగే ప్రతిరోజు పక్షులకు ధాన్యాలు తినిపిస్తే జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు తొలగిపోతాయట. జీవితంలో మంచి పురోగతి, శ్రేయస్సు ఉంటుందట. సాయంత్రం లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఓడ్చడం మానుకోవాలి. లేకుంటే సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని అవమానించినట్లే. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావచ్చు. ఫలితంగా ఇంట్లో పేదరికం పెరుగుతుందని చెబుతున్నారు పండితులు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.